నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ చూస్తున్నటువంటి వ్యక్తులు లైక్ చేయండి, షేర్ చేయండి, తద్వారా కొంతమంది చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, తద్వారా మనల్ని నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఒక లీగల్ భూమికి సంబంధించినటువంటి ఒక విషయం ఏంటంటే, సార్ మేము వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చాము, అంటే మేము మేము బయట ఉంటాము, మా నాన్నగారు ఊరు దగ్గర ఉంటారు. ఒక వ్యక్తికి కౌలుకి ఇచ్చాము, ఎకరాకి మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేవాడు, దాదాపు పది పదహైదు సంవత్సరాల పైన అయింది. ఇప్పుడు అతను ఆ భూమి నాది అని చెప్పి అంటున్నాడు. మరి అది ఎంతవరకు న్యాయం సార్? భూమి హక్కుదారులు మేము, పన్నులుగా మేమే కడుతున్నాము, వన్ బి లడంగులు అన్నీ మాయే ఉండి, కానీ అతను వచ్చేసి నాది అని అంటున్నాడు. దీనికి ఏమైనా పరిష్కార మార్గం ఉందా అని. బ్రదర్, ఇది వాస్తవంగా అయితే వాళ్ళకి హక్కు లేదు, హ్యుమానిటీతో చూస్తే మాత్రం హక్కు లేదు. కానీ చట్టప్రకారంగా చూసినట్లయితే పది సంవత్సరాలు మించి, అంటే ఎవరికైనా కౌలుకు భూమి ఇచ్చేటప్పుడు పది సంవత్సరాలకు మించి ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చినట్లయితే కౌలుదారుకి ఆ భూమి మీద హక్కు వచ్చేటటువంటి అవకాశం ఉంది. వాడు నిజంగా మానవత్వం కలిగినవాడు, ధర్మబద్ధంగా వెళ్ళేవాడైతే మన భూమికి వాడుకున్న దానికి మనకి సంవత్సరానికి ఇంత అని ఇస్తూ ఉంటాడు, ఏదో మీరు అన్నట్టు మూడు వేలు ఐదు వేలు ఇస్తున్నాడు. కానీ వాడు న్యాయబద్ధంగా లేనప్పుడు ఏం చేస్తాడంటే, వాడుకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్, వాడుకున్నటువంటి న్యాయపరమైనటువంటి తెలివితేటలని వాడికి సంబంధించినటువంటి అడ్వకేట్ల ద్వారా సంప్రదించి అతను ఆ కౌలు భూమికి సంబంధించి థర్టీ ఎయిట్ ఈ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఉంటుంది, దాన్ని అప్లై చేశారనుకోండి, ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాను లేకపోతే ఆ రికార్డ్స్ అన్నీ కూడా అతని మీదకి కన్వర్ట్ అయ్యే విధంగా ఉంది. ఇది వచ్చేసి land పంతొమ్మిది వందల యాభై యాక్ట్ కింద కూడా అగ్రికల్చర్ land యాక్ట్ అని ఒకటి ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు తొందరగా మీరు అడ్వకేట్ని అయితే అప్రోచ్ అవ్వండి, లేకపోతే మీ భూమిని మీరు కోల్పోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక అర్జీ ఇవ్వండి, ఇది మా భూమి అండి, మేము పలానా వాళ్ళకి కౌలుకి ఇచ్చాము, వాళ్ళు మా మీద ఇట్లా తిరుగుబాటు చేస్తున్నారని చెప్పి న్యాయపరంగా వెళ్ళండి. ఇమీడియట్గా మీరైతే మనకు ఒక అడ్వకేట్ని అయితే అప్రోచ్ అవ్వండి. Thank you.